సోంపేట రోటరీ క్లబ్ చేస్తున్న సేవలు నా భూతో నా భవిష్యత్ అని రోటరీ గవర్నర్ ఆర్వి సుబ్బారావు అన్నారు. సేవను సామాజిక బాధ్యతగా భుజాన వేసుకుని రోటరీ పనిచేస్తుందన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను సోంపేట రోటరీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించిన దుద్ది శ్రీనివాసరావు రోటరీకి ఆదర్శంగా నిలిచారన్నారు. ఈ ఏడాది కాలంలో దాదాపు కోటి రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలను, సామాజిక కార్యక్రమాలను చేపట్టారన్నారు. ఈ సందర్భంగా సోంపేట రోటరీ క్లబ్ ఒక చరిత్రను సృష్టించిందని గవర్నర్ అన్నారు.
నా పేరు రావూరి వెంకట సుబ్బారావు. నేను రోటరీ డిస్ట్రిక్ట్ థర్టీ ట్వంటీ అంటే ఇచ్చాపురం నుంచి మన విజయవాడ దాకా ఉన్న జిల్లాలు పదమూడు జిల్లాలు, ఇప్పుడు కొత్త జిల్లాలు, పాత జిల్లాలు అయితే ఆరు జిల్లాలు. దానిలో మాకు ఎనభై నాలుగు క్లబ్బులు, నాలుగు వేల తొమ్మిది వందల మంది రొటేరియన్స్ ఉన్నాము. వీటన్నిటికీ నేను గవర్నర్గా వ్యవహరిస్తున్నాను ఈ సంవత్సరం. ఈ రోజున అఫీషియల్ విజిట్ మీద నేను రోటరీ క్లబ్ ఆఫ్ సోంపేటకు రావడం జరిగింది. రెండు రోజులు అఫీషియల్ విజిట్ ఇవ్వటము, అసలు నేను డెబ్భై ఎనిమిది క్లబ్బులు విజిట్ చేశాను. ఇదే ఫస్ట్ క్లబ్ విజిట్ రెండు రోజులతోటి. వీళ్ళ కార్యక్రమాలు నిన్న నిన్న కానీ ఈరోజు కానీ అద్భుతంగా చేసి అవన్నీ చూపించుకుంటూ ముందుకెళ్తున్నారు. సోంపేట క్లబ్బు రోటరీ అసలు మార్క్ ఒకటి ఇక్కడ సోంపేటలో క్లియర్గా కనపడతా ఉంది, ఎక్కడ పట్టినా కూడా రోటరీ యాక్టివిటీస్ తోటి. దానిలో నిన్న మరి స్వర్గధామం స్వర్గధామము కంచిలి కంచిలో స్వర్గధామం కానివ్వండి, ఈరోజు నిజంగా ఆ సులభ కాంప్లెక్స్ ఇనాగ్రేట్ చేశారు పొద్దున. అది నభూతో నా భవిష్యత్తు అన్నట్టుగా చాలా చక్కగా ఉంది. పబ్లిక్కి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎక్కడ దూరం అంటే నేను అడిగాను ఇది ఎక్కడ ఉపయోగపడుతుంది అని చెప్పేసి అడిగితే, చుట్టుపక్కల ఒక యాభై రెండు గ్రామాల ప్రజలు ఇక్కడ బిజినెస్ పర్పస్గా వస్తూ ఉంటారు. పొద్దున వచ్చి సాయంత్రం వెళ్తూ ఉంటారు. మధ్యలో వాళ్ళకి ఏదైనా కాలకృత్యాలు తీర్చుకోవాలంటే ఈ సులభ కాంప్లెక్స్ చాలా చక్కగా ఉపయోగ వినియోగపడుతుందని చెప్పడం జరిగింది. అలానే మన ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్లో ఈ రోజు కూడా సోం సోంపేట ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్కి వెళ్ళటం జరిగింది. అక్కడ గర్భిణీ కొత్తగా జన్మనిచ్చిన పిల్లలు వాళ్ళకి మెటర్నిటీ వార్డులో వాళ్ళకి పౌష్టికాహారాలు ఇవ్వటమే కాకుండా హాస్పిటల్కి కావాల్సిన విధంగా మనకు చైర్స్ ఇవ్వడం జరిగింది. అలానే వాళ్ళు నీడ్ ఎక్స్ప్రెస్ చేశారు. ఏంటంటే వాళ్ళకి ఒక థర్టీ బెడ్స్ ఉన్నాయి, కొత్తగా వార్డు కట్టారు, ఒక టెన్ బెడ్స్ ఉంటే మాకు బాగుంటుంది, ఎందుకంటే వచ్చిన వాళ్ళని మేము అందరికీ సౌకర్యంగా కూర్చో అదే పేషెంట్స్ని అకామిడేట్ చేయలేకపోతున్నామని చెప్పడం జరిగింది. వెంటనే దానికి స్పందించి మా సోంపేట రోటరీ క్లబ్ వెంటనే దాన్ని పది బెడ్స్ మేము ఇస్తాము అని చెప్పడము జరిగింది. అలానే దగ్గరలో ఉన్న జింక్
జింక్
జింక్ భద్ర. అక్కడ మరి రెండు లేక్స్ మధ్యన వాటర్ ట్రాక్ కానీ, సారీ వాకింగ్ ట్రాక్ కానీ, లేకపోతే అక్కడ దాని మీద చెట్లు నాటడం కానివ్వండి, మొత్తం శుభ్రం చేసేసేసి ఆ తర్వాత బెంచీలు వేసేసేసి అటు నుంచి ఇటు మన సోంపేటకి వర్కర్స్ అందరూ కూడా ఆ ఏరియా నుంచి వస్తూ ఉంటారని చెప్పారు. వారందరూ వచ్చే దారిలో సేద తీర్చుకోవడానికి సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి ఆ ఏరియా మొత్తం కూడా గ్రీన్గా క్లీన్గా డెవలప్ చేస్తూ పోతున్నారు మా రోంపేట సోంపేట రోటరీ మిత్రుడు అందరూ కూడాను.
ఈరోజు ఈ సంవత్సరం రోటరీలో నాకు ప్రెసిడెంట్గా పదవిని చేపట్టి నుంచి మా దత్తా గారు ఇనాగ్రేషన్లో వచ్చారు. అతను వచ్చిన తర్వాత ఆ రోజు నుంచి బలం చేకూరింది. ఎందుకంటే ఆ రోజు ఒక ఇంప్రెషన్, మనం చేయాలి కార్యక్రమం ఇలా చేస్తే త్రీ జీరో టూ జీరోలో నిలిచిపోద్ది, మీరు ఎన్ని కార్యక్రమాలు చే మీరు ఇలా ప్రతిరోజు కొన్ని కార్యాలు చేస్తే బాగుంటుందని సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ దాన్ని బట్టి ఎవ్రీడే మనం ఈ సంవత్సరం సోంపేటలో నాలుగు వందల పైగా కార్యక్రమం చే చేపట్టడం జరిగింది. దాంట్లో ప్రథమంగా సులభ కాంప్లెక్స్ ఒకటి ఇరవై ఐదు లక్షల ప్రాజెక్టు మనం కట్టడం జరిగింది. అలాగే కంచిల్లో సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు బరియల్ గ్రౌండ్ ఒకటి కట్టడం జరిగింది. అలాగే మెడికల్ ప్రాజెక్టులు చేసాం, వాటర్ ప్రాజెక్టులు చేసాం, స్కూల్లో బెంచీలు ఇచ్చాం, కుర్చీలు ఇచ్చాం, వాటర్ చేసాం. ఇలా చెప్పుకుని పోతే చాలా ప్రాజెక్టులు చేసాం. ముఖ్యంగా బ్లడ్ అందించాం. ప్రాణాలు సుమారుగా బ్లడ్ మనం సుమారు ఒక వెయ్యి మంది పైగా ఈ సంవత్సరం బ్లడ్ ప్యాకెట్లు అందించి చాలామంది ప్రాణాలు కాపాడ కాపాడగలిసి ఇచ్చాం. అలాగే మొక్కలు నాటాం. ఎందుకంటే ప్రకృతిని కాపాడాలని చెప్పి సుమారుగా వెయ్యి మొక్క మా ఈ సంవత్సరం నాటించాం. అలాగే గోవులకు మూగజీవాలకు దానాలు ఇచ్చాం. అలాగే ఎన్నో కార్యక్రమాలు చేసాం. మనకి ముఖ్యంగా ఆరోగ్యం మహాభాగ్యంగా భావించి మనం స్పెట్స్ ఇంచుమించుగా ఎనిమిది వందల మందికి స్పెట్స్ డొనేట్ చేసాం. ఇలాగా కార్యక్రమం దూసుకుంటే చలివేంద్రం కూడా మజ్జిగ వితరణ చేసి సుమారుగా ఈ రోజుకి డెబ్బై మూడు రెండవ రోజు మజ్జిగ ప్రతిరోజు కూడా మజ్జిగ అందిస్తున్నాం. అది మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈసారి చలివేంద్రం ఉంటుంది రోటరీ తరఫున. ఇది ఒక గర్వించే అంటే సోంపేటలో గర్వించదగ్గట్టు ప్రాజెక్టులను చేసాం. అలాగే రోటరీ క్లబ్ కూడా రోడ్డు వేసి రోడ్డు ఇనాగ్రేషన్ చేసాం ఈరోజు. ఇంకా మన పంచాయతీ దగ్గర వాటర్ ప్రాజెక్ట్ ఒకటి నిర్మించాం. అలాగే school స్కూల్గా మన స్కూల్కి ఏమో గిఫ్ట్లు, మన కుర్చీలు, బెంచీలు, వాళ్ళకి తగ్గట్టు కంప్యూటర్ సిస్టమ్ కూడా ఇవాళ అందిస్తున్నాం.
School
ఇలాగా ప్రతి హాస్పిటల్లో కూడా సోంపేట, కంచిలి, కొర్లం హాస్పిటల్లో కూడా కుర్చీలు, అక్కడ పౌష్టికాహారం అందించాం, ఫుడ్ అందించాం, వాటర్ బాటిల్ చేసాం. అసలు
Shady Shady school.
మన శ్రీశంకర్ స్కూల్కి వా మన వాటర్ ప్రాజెక్టులు, అలాగే బెంచీలు, గ్రిల్స్ ఇలా ఏర్పాటు చేసాం. ఇలా సోంపేట రోటరీ క్లబ్లో ఈ సంవత్సరం చాలా ఎక్కువ ప్రాజెక్టులు ప్రతిరోజు కూడా మన ప్రాజెక్ట్ కనబ కనబడుతూ ఉంది. ఎందుకంటే అది చేయడం వల్ల ప్రజల్లో మనకంటూ గుర్తింపు, గౌరవం కాదు, రోటరీ అంటే సేవ కార్యక్రమం, రోటరీ అంటే ఈ సంవత్సరం రోటరీ అంటే సేవ, సేవ అంటే రోటరీ, ఆ ఒక్క నినాదం మీద చేయడం జరిగింది.